తెలంగాణ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ ఈ నెల అనగా జ జనవరి నుంచే ప్రారంభం కాబోతుందని, సో నోటిఫికేషన్లు కూడా ప్రారంభమవుతాయని చెప్పేసి ఒక గుడ్ న్యూస్ చెప్పినట్టుగా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ విషయాన్ని మినిస్టర్ పొన్నం ప్రభాకర్ కరీంనగర్లో చెప్పినట్టుగా సో చాలామంది చెప్తా ఉన్నారు. సో దీనికి సంబంధించిన అఫీషియల్గా న్యూస్ అయితే బయటికి రాలేదు. బట్ ఈ ఇన్ఫర్మేషన్ తెలియడంతో మరి ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉండే అవకాశం ఉందో మనం ఒకసారి సో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే ఫస్ట్ టైం మన RS tutorial యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉన్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాలను అంటే వివిధ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే సందర్భంలో మీకు వచ్చే డౌట్స్ కరెంట్ అఫైర్స్ మీద కావచ్చు, అదేవిధంగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మీద కావచ్చు, ఏదైనా చాప్టర్ లేదా టాపిక్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి, సో టైం ఎలా మేనేజ్ చేసుకోవాలి, మరి మార్క్ టెస్టులు ఎలా రాయాలి, ఇలాంటి అనేక అంశాల మీద మీకున్న డౌట్స్ అన్నింటినీ కూడా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. సో మంచి డౌట్లను తీసుకుని నేను దాని మీద ప్రత్యేకంగా ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. సో మరి ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్తే అయితే ఫ్రెండ్స్, మొదటగా మనకు యూనిఫామ్ సర్వీస్ అంటే దీంట్లో ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో పద్నాలుగు వేల పైగా పోలీస్ ఉద్యోగాలు, ఇందులో కానిస్టేబుల్ మరియు ఎస్ఐ రెండు ఉండబోతున్నాయి. అయితే ఈ నోటిఫికేషన్ లేట్ అవుతున్న కొద్దీ కూడా ఏజ్ లిమిట్ వయోపరిమితికి సంబంధించి దాన్ని పెంచాలి, ఏజ్ లిమిట్ పెంచాలనే డిమాండ్ కూడా వస్తుంది. ఇది కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడంతో సో దీన్ని లేట్ చేయకుండా ఈ జాబ్ క్యాలెండర్లో దీన్ని కూడా పొందుపరచాలని భావిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అదేవిధంగా మరి మన administrative services group one, group two, group త్రీకి సంబంధించి కూడా మరి సంక్రాంతి తర్వాత అంటే ఇదే జనవరి నెలలోనే గ్రూప్ టూ త్రీకి సంబంధించిన నోటిఫికేషన్ మీద క్లారిటీ వచ్చే అవకాశం ఉందని చెప్పారు. అదేవిధంగా మరి పవర్ సెక్టార్లో మనకు జేఎల్ఎం కావచ్చు, వివిధ డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు ఐదు వేల నుంచి ఏడు వందల వరకు ఉండే అవకాశాలు, ఏడు వేల వరకు ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లైబ్రేరియన్ పోస్టులు కూడా మనకు రెండు కలిసి ఒక రెండు వేల వరకు. అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మనకు వచ్చేసి పదిహేను వందల పైగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మరియు రేంజ్ ఆఫీసర్కి సంబంధించిన వేకెన్సీస్ ఉండబోతున్నాయి. అయితే మనకి ఇక్కడ దాదాపు పద్నాలుగు వందల వరకు బీట్ ఆఫీసర్, అదేవిధంగా వంద వరకు రేంజ్ ఆఫీసర్. ఈ రేంజ్ ఆఫీసర్ పోస్టులు కూడా గ్రూప్ టూలోగా విలీనం చేస్తున్నట్టుగా, అంటే గ్రూప్ టూ నోటిఫికేషన్తో పాటుగా ఈ రేంజ్ ఆఫీసర్ పోస్టులను కూడా ఫిలప్ చేసి చేయబోతున్నట్టు గతంలో ఇచ్చిన జాబ్ క్యాలెండర్లో పేర్కొన్నారు. కాబట్టి సో ఈ రేంజ్ ఆఫీసర్ పోస్టులను గ్రూప్ టూలో చూపించే అవకాశం ఉంది. అదేవిధంగా సెరికల్చర్ డిపార్ట్మెంట్లో కూడా మనకు రెండు వేల వరకు ఖాళీలకు సంబంధించిన నోటిఫికేషన్ రాబోతూ ఉంది. సో దీంట్లో మనకేంటంటే దాదాపు పదమూడు నుంచి పద్నాలుగు సంవత్సరాల తర్వాత సెరికల్చర్లో మనకు నోటిఫికేషన్ రాబోతుంది. అదేవిధంగా మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారి ఆదేశాల మేరకు మనం చూస్తే సిడిపిఓ అనగా child development project officer, extension officer, అదేవిధంగా అంగన్వాడీ పోస్టులకు సంబంధించి కూడా మనకు మొత్తం పద్నాలుగు వేల వరకు వేకెన్సీస్ ఉన్నాయి. మరి ఇందులో ఎన్ని వేకెన్సీస్ ఖాళీ చేసే అవకాశం ఉందో, భర్తీ చేసే అవకాశం ఉందో కూడా మనకు త్వరలో ఇన్ఫర్మేషన్ రాబోతున్నది. సో ఓవరాల్గా మనం చూస్తే ఒక మనకు పోలీస్ డిపార్ట్మెంట్లో వచ్చేసి పద్నాలుగు వేలు, విద్యుత్ రంగంలో ఐదు వేల నుంచి ఏడు వేలు, సెరికల్చర్లో రెండు వేల వరకు, అటవీ శాఖలో ఎఫ్బిఓ ముఖ్యంగా పదిహేను వందలు, లైబ్రరీయన్ పోస్టులు పదిహేను వందలు, జేఎల్డిఎల్ కలిసి ఐదు వందలకు పైగా. అదేవిధంగా గ్రూప్స్కి సంబంధించి సో గ్రూప్ వన్లో రెండు వందలు ప్లస్, గ్రూప్ టూలో ఒక వెయ్యి, గ్రూప్ త్రీలో ఒక నాలుగు వేల పోస్టులకు సంబంధించి మనకు నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. బట్ అన్నీ కూడా ఈ నోటి జాబ్ క్యాలెండర్లో ఇస్తారా, లేకపోతే కొన్నింటిని మాత్రమే ఇచ్చి తక్కువ తక్కువ పోస్టులతోటి పేరుకి జాబ్ క్యాలెండర్ ఇస్తారా అనేది మనం వేచి చూడాలి. సో ఫ్రెండ్స్, ఏది ఏమైనా లేట్ అయినా కానీ జాబ్ క్యాలెండర్ అయినా నోటిఫికేషన్లు అయినా రావడం అనేది ఖచ్చితం. సో కొంత లేట్ అయినా కానీ తొందరగా వస్తే మంచిది. బట్ లేట్ అయినా మనకు టైంకి నోటిఫికేషన్ని మనము వినియోగించుకుని జాబ్ సాధించాలంటే ఇప్పటికిప్పుడే మన ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేయని వారు కాబట్టి మీరు నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయకుండా, జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేయకుండా మీ ప్రిపరేషన్ని ముందుకు తీసుకెళ్ళండి. సో ఇది మనకి ఇలాంటి వచ్చే అన్ని అప్డేట్స్ని మనం గమనించుకుంటూ మన ప్రిపరేషన్ ముందుకు తీసుకెళ్ళాలి. కానీ మనం వీటి మీద నెగిటివ్ అభిప్రాయంతో ఇంకా నోటిఫికేషన్ రాదు, నేను ఇప్పటి నుంచి ప్రిపేర్ అయ్యి ఏం చేస్తా, అంత వేస్ట్ అవుతుంది అని ఆలోచన లేకుండా వీలైతే మన ఊర్లలోనే ఉండి ఆన్లైన్ కోచింగ్ తీసుకొని చదివే ప్రయత్నం చేస్తే ఇంకా చాలా బెటర్. ఎందుకంటే మనకు రూమ్ రెంట్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఇలాంటి అనేక ఖర్చు తగ్గుతుంది. ఊర్లలో ఉండే ఐదు మంది పది మంది ఫ్రెండ్స్ అందరు కలిసి ఒక రూమ్లో మంచిగా ఏర్పాటు చేసుకొని చదువుకునే ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది అనేది నా యొక్క వ్యక్తిగత సలహా. సో మరి దీనికి సంబంధించి మరి జాబ్ క్యాలెండర్ కావచ్చు, నోటిఫికేషన్కి సంబంధించి ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే ఎప్పటికప్పుడు మీకైతే అందుబాటులో ఉంచుతాను.